హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని తీసుకొని రావడం జరిగిందండి. సో మన తెలంగాణలో రీసెంట్గానే రాజీవ్ యువ వికాసం పథకం అయితే ప్రారంభించిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఈ స్కీమ్ కింద ప్రతి ఒక్క యువత ఎవరైతే ఉంటారో సో ఏదైనా ఉపాధి కోసం మనకి లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ స్కీమ్ గురించి చాలామంది అయితే అప్లై చేసుకొని లోన్ అమౌంట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు ఈ స్కీమ్ కింద ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో సో వాళ్ళకైతే ఇప్పుడు వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ కానున్నాయి. సో ఇంతకీ ఇవి ఎంత డబ్బులు జమ అవుతాయి, సో ఎంత సబ్సిడీ ఉంటుంది, మనం ఎంత లోన్ పే చేయాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యతతోటి నిరుద్యోగ యువత కోసం ప్రారంభించిన ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్ వచ్చేసి నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు మనకు ఆర్థిక సహాయం అయితే అందిస్తుందండి. సో ఇందుట్లో ఏంటంటే మనకు ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఫోర్ ల్యాక్స్ వరకు అయితే లోన్ రావడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది ఈ స్కీమ్ కింద అప్లై చేసుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు కదండి. సో అలాంటి వాళ్ళ కోసం మనకి ఇప్పుడు ఎంత లోన్ ఇస్తారు ఏంటి అనేది చూసేద్దాము. సో ఇందుట్లో మనకు ఫిఫ్టీ థౌజండ్ లోపు లోన్స్ రా వస్తే కానీ మనకు ఫార్టీ థౌజండ్ వరకు సబ్సిడీ అయితే ఉంటుంది. ఓన్లీ టెన్ థౌజండ్ మాత్రమే మనము బ్యాంక్ లోన్ అయితే కట్టాల్సి వస్తుందండి. అంటే ఆల్మోస్ట్ మనకు ఎయిటీ పర్సెంట్ అయితే సబ్సిడీనే ఇస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు వన్ ల్యాక్ నుంచి చూసుకున్నట్లయితే సో వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ వరకు లోన్ తీసుకున్నట్లయితే మనకు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ అయితే వస్తుంది. ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనం లోన్ అయితే పే చేయాల్సి వస్తుంది. టూ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ వరకు తీసుకుంటే సెవెంటీ పర్సెంట్ వరకు సబ్సిడీ అయితే వస్తుంది. థర్టీ పర్సెంట్ వచ్చేసి మనము లోన్ అయితే పే చేయాల్సి వస్తుందండి. సో ఇది ఒక మంచి అవకాశం అయితే అనుకోవాలి. ఎవరైతే మనకు ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. సో దీనివల్ల యువతపై మనకు ఆర్థిక భారం కూడా తగ్గుతుంది. అంతేకాకుండా ఎక్కువ మొత్తంలో సబ్సిడీ లభించడం వల్ల మనం పే చేయాల్సిన అమౌంట్ కూడా చాలా తక్కువ కాబట్టి సో నిరుద్యోగులకైతే చాలా చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. అయితే మనకు ఇప్పటికే లోన్ ఇచ్చే ముందు మనకు అప్లై చేసుకున్నారు కదా అండి. సో ప్రతి ఒక్క క్రెడిట్ స్కోర్ని అయితే పరిశీలించడం జరుగుతుంది. సో ఈ క్రెడిట్ స్కోర్ వచ్చేసి మనకు ఏదైతే ఫినాన్షియల్ స్టేటస్ అయితే చూపిస్తుంది కాబట్టి సో బేసిక్గా చూసుకుంటే క్రెడిట్ స్కోర్ మనకు త్రీ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ అయితే ఉంటుంది కదా. సో సిబిల్ స్కోర్ మనకు ఎంత బాగుంటే అంత లోన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, అమౌంట్ కూడా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో కంపల్సరీగా క్రెడిట్ స్కోర్ని అయితే చూడడం అయితే జరుగుతుందండి. సో ఆల్రెడీ ఇప్పటికీ అప్లికేషన్ అయితే చేసేసారు కాబట్టి సో వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే ఇప్పుడు ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఆఫ్టర్ that మనకు వచ్చేసి ఈ స్కీమ్ వచ్చేసి కంప్లీట్గా ఎండ్ వరకు అయితే రావడం జరిగిందండి. ఓన్లీ లోన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. అయితే మనకు జూన్ సెకండ్ నుంచి అయితే ఈ లోన్స్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంకొక టెన్ డేస్ అయితే ఉంది కాబట్టి సో టెన్ డేస్ తర్వాత త్వరలోనే ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి అయితే డబ్బులు రావడం జరుగుతుంది. సో మొత్తానికైతే సిబిల్ స్కోర్ అవన్నీ చెక్ చేసిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క యువతకైతే ఈ స్కీమ్ కింద లోన్ రావడం జరుగుతుందండి. సో ఈ లోన్ వచ్చిన తర్వాత మనం ఓన్గా ఏదైనా బిజినెస్ చేసి ఫ్యూచర్లో బాగా సెటిల్ అవ్వాలనే వాళ్ళకు చాలా చాలా బెటర్గా అయితే ఉంటుంది. వన్స్ జూన్ సెకండ్ తర్వాత మనకు లోన్స్ మంజూరు అయిన తర్వాత దాని గురించి ఇంకా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఈ స్కీమ్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. So this is the information. Hope you understand. Thank you for watching అండి. సో ఇంకో టెన్ డేస్ అయితే డబ్బులు పడనున్నాయి. సో ఎవరైతే రాని వాళ్ళు ఉంటారో సో వాళ్ళకి సంబంధించి ఏదైనా డీటెయిల్స్ ఉన్నా కూడా నేను వీడియో అయితే చేస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. సో ఎలాంటి స్కీమ్ గురించి ఫ్యూచర్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.